I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever slow up.
మారుతున్న సమకాలీన సమాజంలో హోమియో వైద్యానికి కూడా అత్యంత ప్రాధాన్యత ఏర్పడింది. ఆ దిశగా ప్రజలు బాగా ఆసక్తిని ప్రదర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలో బిహెచ్ఎన్సీ హోమియో డాక్టరేట్ లో డిగ్రీ పొందిన డాక్టర్ ఫాతిమా షేక్ రోగుల సేవలో రాణిస్తున్నారు. గుంటూరులోని ఇన్నర్ రింగ్ రోడ్డు వద్ద నెలకొల్పిన నోబెల్ హోమియో క్లినిక్ లో అన్ని రకాల జ్వరాలు, జలుబు, దగ్గు, తలనొప్పి, ఆయాసం, గ్యాస్ సంబంధ సమస్యలు, బీపీ, షుగర్, కీళ్ల నొప్పులు, చర్మ వ్యాధులు, పైల్స్, టాన్సిలైటిస్, భయాలు, ఆందోళనలు, మానసిక సమస్యలు, సంతానలేమి, చిన్నపిల్లల సమస్యలు, కిడ్నీలో రాళ్లు నివారణ, మూత్రనాళ ఇన్ఫెక్షన్ మరియు కామెర్లకు ప్రత్యేక చికిత్సలు ఉంటాయని ఈ సందర్భంగా డాక్టర్ ఫాతిమా షేక్ తెలియజేశారు. ఆన్లైన్ కన్సల్టేషన్ సదుపాయం కూడా ఉందని ఆమె చెప్పారు.